దాదాపుగా దశాబ్దాల తరబడి బీసీ న్యాయమైన హక్కుల కోసం కుల సంఘాలు, దాదాపు తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా పోరాటం చేయటం వల్ల విధిలేని పరిస్థితుల్లో ఈనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం వల్ల అన్ని పార్టీలు సంపూర్ణమైన మద్దతు తెలియజేసినాయి. ఈ సందర్భంగా ఆ పార్టీలందరినీ అందరికీ కూడా మేము తెలంగాణ ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాం. దాన్ని వెనువెంటనే కాంగ్రెస్ పార్టీ బీజేపీ ప్రభుత్వానికి పంపించింది. పంపించి ఏదో జంతర్ మంతర్లో ఓ చిన్నపాటి ధర్నా చేసి చేతులు దులుపుకుంది. అది సరైంది కాదు కాంగ్రెస్ పార్టీ విధానం కూడా. అయితే దీంట్లో బీసీ రిజర్వేషన్ దాంట్లో ముస్లింలకి పది శాతం రిజర్వేషన్ ఏంది అని కుంటి సాకుతో బీజేపీ ప్రభుత్వం దాన్ని తొక్కిపట్టడం సరైంది కాదు. అదే సెంట్రల్లో అగ్రకుల అగ్రకులాలు వెనకబడి ఉన్నారని చెప్పి ఎవరు ఉద్యమం చేయకపోయినా, మాట్లాడకపోయినా, వాళ్ళ తరపున బిల్లు పెట్టకపోయినా సరే ఆగ మేఘాల మీద ఆ బిల్లును పాస్ చేసి అగ్రకులాల వెనకబడ్డటువంటి వాళ్ళకి మాత్రం మేలు చేయడం జరుగుతుంది బీజేపీ ప్రభుత్వం. అంటే ఈ బీజేపీ ప్రభుత్వం బీసీల పట్ల ద్వంద్వ వైఖరిని అవలంబిస్తుంది. ఆ ఆ వైఖరిని విడనాడి తక్షణమే ఇవాళ దేశవ్యాప్తంగా బీసీలందరూ కూడా తమ న్యాయమైన హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు. అట్లాగనే తమిళనాడులో ఎట్లనైతే బీసీ రిజర్వేషన్స్ ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసి అమలు పరుస్తుందో, అట్లాగనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా సొంత నిర్ణయంతో అసెంబ్లీలో ఓన్గా క్యాబినెట్తోని బిల్లు పాస్ చేసి B C reservation forty two percent అమలు పరచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలని చెప్పని మేము కోరుతున్నాం. ఈ బంద్ను విజయవంతం చేసినందుకు ఈ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కుల సంఘాలు, రాజకీయ పార్టీలు, రాజకీయాలకు అతీతంగా బంద్లో పాల్గొని విజయవంతం చేసినందుకు వారందరికీ తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
Thank you thank.